బ్రోకర్ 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 కుక్కతోక వంకర, గాడిదలకేమెరక గంధపు చెక్కల వాసన, పందులకేమెరక పాండ్స్ పౌడర్ వాసన అన్నట్టు పుట్టా మధు అనే నియంతకేం తెలుసు ప్రజాసేవ అన్న పదం. నిన్న ఏదైతే నీకు ఓట్లేసిన, నువ్వు కమాన్పూర్ జెడ్పీటీసీగా పోటీ చేస్తే నీకు ఓట్లేసిన కమాన్పూర్ మండల ప్రజానికం దాదాపుగా రెండు వేల మంది కాళేశ్వరం పుష్కర స్థానానికి వెళ్తే వారి బాగు చూసుకోవడం కోసం, వారి యోగక్షేమాల కోసం, వారికి ఉచిత దర్శనం కోసం, వారికి ఆహారాన్ని అందించడం కోసం నిన్న నువ్వు మాట్లాడిన ఏదైతే చిల్లర మల్లర మాటలు ఉన్నాయో దానికి వాకీ టాకీలు పెట్టుకొని పనిచేయడం జరిగింది. నీకు ఓట్లేసిన జనానికి, కమాన్పూర్ మండల ప్రజానికానికి, మా జనానికి దాన్ని కూడా తప్పు పడితే నిన్నేమంటారు? పది సంవత్సరాల కాలం పాటు ఎమ్మెల్యేగా, జెడ్పీ చైర్మన్గా ఉన్న నీలాంటి స్థాయి కలిగిన నాయకుడే చిల్లర మాటలు మాట్లాడితే, చిల్లరగా కుటుంబం గురించి వ్యక్తిగతంగా మాట్లాడితే మరి మేం మాట్లాడలేమా? వంద సార్లు చెప్పిన బీఆర్ఎస్ సోదరా, మీరు ఆలోచన చేయండి. ఇటువంటి చిల్లర మాటలు మాట్లాడేటోడు మీ నాయకుడుగా అవసరమా? మరి మాకు మాట్లాడరాదా? నీ భార్య అను రాదా మాకు? నీకు రాజకీయ అరంగేటం నేర్పి రాజకీయ నాయకునిగా తీర్చిదిద్దిన మొదటి తరం శ్రీపాదరావు గారిని మాటలను, తర్వాత నిన్ను సహచరునిగా దగ్గరికి తీసి నిన్ను కుటుంబ సభ్యుడిగా చేరదీసిన శ్రీధర్ బాబు గారిని, సీన్ బాబు గారిని, వారిని ఒక తరం వారిని మాటలను, చివరికి వారి సతీమణులను తప్పుగా మాట్లాడిను. ఇంకా నీ నోటికి ఒక చిన్న పిల్లలే కదా ఆ కుటుంబంలో మిగిలింది, ఆ చిన్న పిల్లలు కూడా మాటలంటావా? అంతే కదా నీ నుంచి ఎక్స్పెక్ట్ చేసేది. ఒక్కసారి మంత్రి నియోజకవర్గ ప్రజలారా ఆలోచన చేయండి. ఇటువంటి చిల్లరగానిక మనం ఓట్లేసింది. కమాన్పూర్ మండలంలోని ప్రజలు ఓట్లేసి జెడ్పీటీసీగా గెలిపిస్తే నిన్న కమాన్పూర్ మండలానికి సంబంధించిన ప్రజలు కాళేశ్వరం సరస్వతి పుష్కరాలకు వెళితే అక్కడ వారి బాగోగులు చూసుకోనికి స్వచ్ఛందంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది కార్యకర్తలు పెట్టి ఫ్రీ దర్శనాలు ఇచ్చి వారికి భోజన వసతి సదుపాయాలు కల్పించినందుకు ఇటువంటి చిల్లరగాడు బ్రోకర్ గీకర్ అని మాట్లాడుతా ఉన్నాడు, జోకర్ గీకర్ అని మాట్లాడుతా ఉన్నాడు. వీడు కదా బ్రోకర్, అందరికన్నా అందరికన్నా వీడు కదా బ్రోకర్. పది సంవత్సరాల కాలంలో రక్తం ఏరులై పారించిన నీ ఈ నియోజకవర్గంలో శాంతి గురించి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం గురించి మాట్లాడుతూ ఉన్నాడు. మంథని మధుకర్ ఎవరి హయాంలో జరిగింది? వామన్రావు దంపతుల హత్య ఎవరి హయాంలో జరిగింది? ఎక్కడికక్కడ పోలీస్ స్టేషన్లలో లాఠీ దెబ్బలు ఎవరి హయాంలో జరిగినాయి? నువ్వు కదా చిల్లర కానివి, నువ్వు కదా బ్రోకర్ కానివి. పది సంవత్సరాల కాలం పాటు అధికారంలో ఉన్న నీ స్థాయి నాయకుడే ఆ కుటుంబం గురించి చిల్లరగా మాట్లాడితే మరి మాకు మాట్లాడరాదా? నీ అటువంటి చిల్లరగా దగ్గర ఈ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఒకసారి ఆలోచన చెయ్యాలి. పది సంవత్సరాలు అధికారం అనుభవించినటువంటి వాడే చిల్లర తప్పుగా మాట్లాడితే కింది స్థాయిలో ఉన్న నాయకుడు ఏ స్థాయిలో మాట్లాడాలి? పుష్కరాల ఏర్పాట్ల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. పుష్కరాలు నిర్వహించేంత తెలివి ఉన్న సమర్థుడేనా ఆయనే? పుష్కరాలకు సంబంధించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల పదమూడులో నాటి పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉన్నటువంటి శ్రీధర్ బాబు గారు మంథని నియోజకవర్గ ప్రాశస్త్యతను బయటికి తెలవాలన్న లక్ష్యంతో నాడు సరస్వతి పుష్కరాలు ప్రారంభించి నేడు లక్ష మంది జనం వచ్చినా లక్ష మంది జనం వచ్చినా ప్రకృతి వైపరీత్యం వచ్చి వర్షం పడ్డా నిన్న జరిగిన కాళేశ్వరం నదీ పుష్కరాల సక్సెస్ను చూసి నేర్చుకోవయా. ఏదో రకంగా ఆ కుటుంబాన్ని అనాలి అని నేను మెప్పు పొందాలంటాను. ప్రైవేట్ సైన్యం గురించి నువ్వు మాట్లాడతాను, నువ్వు చేసింది ఏంది? పుట్టాలింగమ్మ చారిటబుల్ ట్రస్ట్ అని పెట్టి నువ్వు వసూలు దందా చేసినావు. ఇప్పుడు ఏడికి పోయింద్రాబాయ్ పుట్టాలింగమ్మ చారిటబుల్ ట్రస్ట్? పెళ్ళాం గిల్లామని మాట్లాడతాను. నేను ఇవరకే గతంలో చెప్పినా మాకు అనరాదా నీ పెళ్ళమని? ఓ మళ్ళీ నీ చిల్లరగాళ్ళు మా మీదకి వస్తారేమో. బరాబర్ బాజాప్తా చెప్తున్నావు. పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి జడ్పీ చైర్మన్గా ఉన్న స్థాయి నాయకుడే చిల్లరగా బ్రోకర్ జోకర్ పెళ్ళామంటే మేము కుట్టమేంది? మాకనరాదా పెళ్ళమని? నీ పెళ్ళం అనత్తది, ఇంకోటి వస్తుంది. ఎన్ని తరాల మాటలతోటి మాట్లాడతావు? అభివృద్ధి గురించి మాట్లాడు, ఈ ప్రాంతంకు జరుగుతున్న ఆవశ్యత గురించి మాట్లాడు. కానీ చిల్లర వ్యక్తిగత మాటలు ఏంది అంటున్నా. నువ్వు వ్యక్తిగతంగా మాట్లాడితే అంతకు వంద రెట్లు మాటలు అంటావు. నీ స్థాయిలో ఉన్నాడు సోదరా, నువ్వు ఆలోచన చెయ్యి. బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలారా మీరు ఆలోచన చెయ్యరు. మీ నాయకుడు ఎందుకు ఆ కుటుంబాన్ని వ్యక్తిగతంగా విమర్శిస్తుండు? అభివృద్ధి కోసం మాట్లాడమని నేనేం మాట్లాడతలేనుగా, మంచిగా చెప్పి చూసినాం. తరువాత మాట్లాడితే అడవి సోమనపల్లి బ్రిడ్జి ఘటనకు సంబంధించి గట్టిగా చెప్పి చూసినాం. తర్వాత పది రోజుల నుంచి ఎన్ని చిల్లర మాటలు మాట్లాడినా సర్లే మారతలే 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 అనుకున్నాం. కుక్కతోక వంకర అన్నట్టు ఎన్నిసార్లు అని వీడు చిల్లర మల్లర మాటలు మాట్లాడతాడు. ఇటువంటి నీచుడుకా ఓట్లేసింది జనం అని అనుకుంటా ఉన్నారు. అభివృద్ధి గురించి మాట్లాడు. ప్రతి చిన్నదానికి కులము లేకపోతే మనుషులు వ్యక్తిగతం. ఎన్నడూ మారుతావా నువ్వు? నీలాగా బ్రోకర్ తనం చేస్తురేంది? బ్రోకరు కాదా నువ్వు? బ్రోకర్వి కాదా? జరుగుతున్న తతంగంలా ఎంపీకి సంబంధించి జరుగుతున్న తతంగంలో ఎందుకు అనాలే ఎందుకు అనాలే ఎందుకు అనాలే అనుకుంటున్నాం. మరి ఆ దళిత కుటుంబానికి సంబంధించి ఓన్లీ రిజర్వేషన్ కోసం పదవుల కోసమే దళిత కుటుంబం అవుతుందా? మరి వాళ్ళ ఇంట్లో సతీమణులను చేసుకునేటప్పుడు దళిత బిడ్డలు చేసుకోరా? వాళ్ళు దళితులు కావద్దా? దళిత బిడ్డలకు అవకాశం ఉండద్దా? వాళ్ళ ఇంట్లో వాళ్ళ తాత, వాళ్ళ తండ్రి, వాళ్ళ కొడుకులు ఏ దళిత సోదరిని వివాహం ఆడిర్రు?
ఎన్ని పైసలు బ్రోకరిజం చేసి ఇవాళ నువ్వు ఎంపీ గురించి మాట్లాడతావు? నీ ముఖానికి ఢిల్లీకి పోయి ధర్నా చేసే ముఖం అని ఎన్ని పైసల ప్యాకేజ్ తీసుకొని మాట్లాడతా ఉన్నావు? కమాన్పూర్లో నువ్వు ఎంతమంది దళితులకు లబ్ధి చేసినావు? మంతిని నియోజకవర్గంలో ఎంతమంది దళితులకు లబ్ధి చేసినావు? నీ పక్క పండున్న శంకర్లాల్కి ఏం లబ్ధి చేసినావు? ఇల్లు కట్టించినవా? కారు కొనిచ్చినవా? స్వేచ్ఛనిచ్చినవా? నువ్వు ఎవరికే లబ్ధి చేసింది? నువ్వు బ్రోకర్ గాడివి. నువ్వు ఈ ప్రాంత అభివృద్ధి గురించి మాట్లాడితే మేము నీతో పాటు ఈ ప్రాంతంలో ఏ విధంగా అయితే లబ్ధి చేయాలో ఆలోచన చేస్తాం. కానీ నువ్వు చిల్లర మల్లర మాట్లాడి చిల్లర మల్లర వ్యక్తిగతంగా మాట్లాడితే వంద రెట్లు మాట్లాడతావు. నీ కార్యకర్తలు కూడా ఆలోచన చేయాలి. నీ కార్యకర్తలకు మరొక మాట చెప్తున్నాను, నీ స్థాయిలో ఉన్నటువంటి వాడు, నాయకుడిగా ఉన్నటువంటి వాడు చిల్లరగా మాట్లాడితే కింది స్థాయి కార్యకర్త ఏ విధంగా మాట్లాడతాడు? ఆ కుటుంబాన్ని పట్టుకొని వ్యక్తిగతంగా నువ్వు మాట్లాడితే నీ కుటుంబం గురించి కూడా చిల్లరగా మాట్లాడాల్సి వస్తుంది. ఇదేం సంస్కారం రా భయ్, నాకు అర్థమైతే లేదు. నువ్వు వంద సార్లు చెప్పినాం నీకు, మంచిగా మాట్లాడు, ఈ ప్రాంత అభివృద్ధి కోసం మాట్లాడు, ఈ ప్రాంతంలో ఒకవేళ నష్టం జరిగితే నష్టం కోసం కొట్లాడన్నాం. ఈ వ్యక్తిగతంగా కుటుంబం గురించి మాట్లాడింది రా భయ్, నాకు అర్థం కాదు. పిచ్చోడువా మంచోడో మాకే అర్థమైతే లేదు. తిట్టి చెప్పినాం, కొట్టి చెప్పినాం, పద్ధతిగా చెప్పినాం. సరే పోనీ పిచ్చోడు కుక్క అని వదిలేసినాం. మళ్ళీ అదే పద్ధతిగా మాట్లాడుతావు. నిన్న వాకి టాకీలు పెట్టుకుని ఎవరి కోసం పనిచేసారు? జీతం తీసుకుని పనిచేసిర్రా? నీ లెక్క బ్రోకర్ తనంతో పనిచేసిరా? నీ లెక్క పైసలతో పనిచేసిరా? ఎవరి కోసం పనిచేసిండు? నీ కోట్లు వేసిన కమాన్పూర్ మండల ప్రజానికం కాళేశ్వరం పోతే అక్కడ సౌకర్యాలు కల్పించడానికి చేసిర్రు. పోనీ ఎవరి దగ్గర పైసలు తీసుకున్నారా? మరి కొన్ని రోజులు నువ్వు కూడా పుట్టాలింగమ్మ చారిటబుల్ ట్రస్ట్ పేరుతో ప్రైవేట్ సైన్యాన్ని నడిపినావు కదా, మేము గట్టినా అన్నామా? చిల్లరగాళ్ళు, జోకర్ గాళ్ళు, బ్రోకర్ గాళ్ళు అన్నామా? మంతిని నియోజకవర్గ ప్రజానికమా, మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఎంత మంచి చేసినా ఈ చిల్లరగాళ్ళు తప్పుగా మాట్లాడుతూనే ఉంటారు. అభివృద్ధి కోసమో ఈ ప్రాంత ప్రజానికం కోసమో మాట్లాడితే ఎవ్వరూ తప్పుగా పట్టుకోరు. కానీ ఒక ఉన్నత స్థాయిలో ఉన్న కుటుంబాన్ని, వాళ్ళ తండ్రి తరాన్ని, వాళ్ళ తరాన్ని, వాళ్ళ సతీమణులను, చివరికి వాళ్ళ పిల్లలను కూడా అనే స్థాయికి వచ్చిండు. ఓట్లేసిన పాపానికి కాటారం జనాన్ని, వీరికి ఓట్లేసిన పాపానికి కమాన్పూర్ రొంపుకుండే జనాన్ని, చివరకు పుష్కరాల్లో స్వయంగా పుష్కరాల్లో నిజంగానే సైన్యంగానే పనిచేస్తా ఉన్నారు. ఎందుకోసం? ఈ ప్రాంతానికి సంబంధించిన కుటుంబాలు, ఈ ప్రాంతానికి సంబంధించిన పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించి దర్శనాలు కానీ సరస్వతి పుష్కరాలకు సంబంధించి అవగాహన కల్పించి ఒక ఇబ్బంది పడకుండా, ఎవరు ఇబ్బంది పడకుండా, ఎండ తీవ్రత దృష్ట్యా ఎవరు ఇబ్బంది పడకుండా ఒక సోషల్ సర్వీస్ చేస్తూ ఉన్నారు. వారిని కూడా చిల్లరగా మాట్లాడితే ఎట్లా?
ఆ నీలక కలెక్షన్ కరప్షన్ కమిషన్ పెట్టుకోమంటావా? సిగ్గుండాలే కదా. సిగ్గులేని సన్నాసులు, వానికి ఇంకా వేరే ఏ పని ఉండదు. ఏ పనన్నా చెయ్యి, ఆ కుటుంబాన్ని విమర్శించడమే పనిగా పెట్టుకున్నాడు. ఈ ప్రాంతం గురించి మాట్లాడు తక్కువ, ఆ కుటుంబాన్ని విమర్శించుడు ఎక్కువ. ఏడికన్నా ఆ కుటుంబాన్ని విమర్శించడం ప్రధాన పార్టీ. అట్లా మాకు తిట్టరాదా? అయినా విలువలతో కూడుకున్నాం కాబట్టి అనట్లేదు. ప్రజలందరూ ఒకసారి గమనించగలరని కోరుతూ thank you.